ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు సార్. ఓకేనా? ఏపీలో అయితే SI and constable, SI constable నోటిఫికేషన్కి రెడీగా ఉంది. ఎస్ఐపిసి అండి, ఇది రావడానికి రెడీగా ఉంది. ఇక TELANGANAకు సంబంధించి సార్ ఇప్పుడు ప్రజెంట్ 2వ తారీఖు ఏదైతే ఉందో ఈ 2వ తారీఖున మనకి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంది గవర్నమెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ స్థానిక ఎలక్షన్స్ లో ఒకవేళ గినక ఓటమి పాలు అవ్వడానికి కారణం ఎవడు అనేసి అంటే మాత్రం ఓన్లీ నిరుద్యోగులు అనేటువంటి ఉద్దేశాన్ని ఇప్పుడు మంత్రుల బృందం మొత్తం కూడా ఉంది. అందుకోసమని మీకు ఆడియో కూడా ఒకటి లీక్ అయింది. ఆ వీడియో నేను ఆ ఆడియో అనేటువంటి తీసేలాగానే అది ఇప్పుడు సెల్ ఫోన్ లో ఉంది, మీకు అది సరే నేను చూపించలేకపోవచ్చేమో కానీ మీరు గమనించండి దాన్ని అయితే. ఇందులో మనకి దయాకర్ గారు, అదేవిధంగా కోదండరామ్ గారు, నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ సీఎం తోటి మాట్లాడేటువంటి విషయాలు మనకు కనిపిస్తాయి. అందులో భాగంగా ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అనేసి అంటే, ఇప్పుడు మనం కనుక ఒకవేళ ఎస్ఐపిసి నోటిఫికేషన్ కానీ గ్రూప్ 2 కానీ, స్పెషల్గా గ్రూప్ 2 కానీ ఎస్ఐపిసి కానీ ఈ రెండు నోటిఫికేషన్స్ ఇవ్వకోకుండా కనుక మనం వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు ఊరుకోరు. ఈ స్థానిక ఎలక్షన్స్ లో మాత్రం నిండా ముంచే పరిస్థితి ఉంది TELANGANAలో అని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ భయపడడం స్టార్ట్ చేసింది. భయం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ భయం ఎంత ఎక్కువ వచ్చింది వాళ్ళకి అనేసి అంటే ఈసారి ఓటమి భయం అనేటువంటిది తారస్థాయికి వచ్చేసింది వాళ్ళకి. ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇవ్వకోకుండా వెళ్ళడం అనేది కనుక జరిగింది అనేసి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావడానికి అయితే ఛాన్స్ లేదు. అంటే కాంగ్రెస్ గెలవదు, చాలా స్థానాలు కోల్పోద్ది. అలా కనుక కోల్పోయింది అనుకో, ఇక నెక్స్ట్ మళ్ళీ ఎమ్మటే ఉన్నటువంటి జెడ్పీకి సంబంధించినటువంటి కూడా ఏమి రావు, అది కూడా కోల్పోద్ది. ఒక్కసారి నాశనం స్టార్ట్ అయింది అనేసి అంటే ఇంక అట్లా పడి వెళ్ళిపోతూనే ఉంటుంది నాశనం. ఇది చాలా పెద్ద భయంకరమైనటువంటి స్థితి. ఆ విషయాన్ని గమనించింది ఇప్పుడు ప్రజెంట్ అయితే గవర్నమెంట్. ఒకటి, ఒకవేళ ఇప్పుడు నోటిఫికేషన్ అనేటువంటిది ఎలక్షన్ సంబంధించింది వచ్చింది అనేసి మనం నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే అది వచ్చిందంటే ఇక ఏ నోటిఫికేషన్ లేదు, ఏ నోటిఫికేషన్ లేదు, అంత లోపే నోటిఫికేషన్స్ వేయాలి. రెండోది వచ్చేసి ఈ రెండు నోటిఫికేషన్స్ ఒకటే కాకోకుండా ఇంకొక ఆలోచన కూడా కలిగి ఉంది. ఏంటి అనేసి అంటే ఇప్పుడు ప్రజెంట్ TELANGANAలో ఉన్నటువంటి విద్యార్థులు అడిగేటువంటి ఇంకొక పెద్ద క్వశ్చన్ ఏంటి అనేసి అంటే, మాకు జాబ్ క్యాలెండర్ ఇస్తా అనేసి ఏదో తుతుంబరి క్యాలెండర్ ఇచ్చారు. ఈ తుతుంబరి క్యాలెండర్ అనేటువంటిది దేనికి, అసలు ఎందుకు పంపించారు, దాన్ని తీసుకొచ్చిన కానించి ఏమైనా ప్రయోజనం ఉందా, మీరు ఆల్రెడీ సిలబస్ మీద కమిటీ వేస్తున్నామని చెప్పేసి కనీస రిపోర్ట్ ఇచ్చిందా, అసలు సిలబస్ అనేది మార్పుకు సంబంధించి కావచ్చు, క్వశ్చన్స్ తయారు చేసే విధానానికి సంబంధించి కావచ్చు, మీరు ఎలాంటి ప్రామాణికాన్ని ఏది ఉపయోగించుకోకుండా ఉండటానికి గల కారణం ఏంటి అనేటువంటి విషయాలని మన విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళు అడగడం జరిగింది. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ అనేటువంటి ఇప్పుడు ఎక్కడైతే గవర్నమెంట్కి సంబంధించి తగలాలో అక్కడ తగిలినాయి. ఇప్పుడు వాళ్ళు డిస్కషన్ కూడా స్టార్ట్ చేశారు. కనీసం విద్యావంతులు లేనటువంటి పరిస్థితి అయిపోయింది టీజీపీఎస్సీలో. అది గమనించండి. ఇప్పుడు పరిస్థితి ఎంత దారుణం ఏంటంటే అంత దారుణం అయిపోయింది. ఇది ఎట్లా మాట్లాడుతున్నారు సార్ మీరు అనేసి అంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్లలో క్వశ్చన్లు తయారు చేసుకునే దుస్థితి లేదని చెప్పుకుంటూ వచ్చారు వాళ్ళే.
అంత దారుణం అయిపోయింది, కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇలాంటి సమయంలో ఏం చర్యలు తీసుకుంటే తప్ప టీజీపీఎస్సీ ప్రక్షాళన జరగదు? అసలు ముందు టీజీపీఎస్సీ ప్రక్షాళన జరగకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్స్ లో ఏం ప్రామాణికత ఉంటుంది? జీపీఓ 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 అనేసి ఆ జీపీఓని తీసుకెళ్ళి ఎక్కడ తగలేసారు? అందులో ఉన్నటువంటి పోస్టులు ఫిల్ చేసేదా కానిదా? అసలు అందులో ఉన్న పోస్టులు ఉన్నాయా లేవా? కొంతమంది నోట్లో నుంచి వచ్చేటువంటి మాట ఏంటనేసి అంటే దాన్ని అమ్మకాలకు జరిగినాయి అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి మీ ఆన్సర్ ఏంటి అని సూటిగా క్వశ్చన్స్ వేయటం జరుగుతుంది మన విద్యార్థులు. మరి ఇలాంటి సమయంలో మరి గవర్నమెంట్ అనేది యాక్షన్ తీసుకోకపోతే, జాబ్ క్యాలెండర్ కొత్తది కనుక రిలీజ్ చేయకపోతే, కనీసం 2 నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే మరి గవర్నమెంట్ అనేటువంటిది ఈసారి గెలిచేటువంటి ఛాన్స్ ఉందా అనేసి అంటే లేనే లేదు, ఛాన్సే లేదు. ఇక సెప్టెంబర్ అనేటువంటిది ఏదైతే ఉందో 2వ తారీఖు వచ్చేసరికల్లా దగ్గర దగ్గర అన్ని జిల్లాల వారీగా ఉద్యమాలు చేపట్టాలి అనేటువంటి ఉద్దేశాన్ని నిరుద్యోగ బృందాలు కలిగి ఉన్నాయి. మరి ఒకవేళ కనుక స్థానిక ఎలక్షన్సే కనుక వస్తే జిల్లాల వారీగా కనుక నిరుద్యోగులందరూ కూడా మరి చట్టాపట్టా వేసుకుని ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ప్రయాణాలు చేస్తే, ఇప్పుడు మీరు గమనించండి, ఇంతకు ముందు బీఆర్ఎస్ చేసిన మిస్టేక్ వల్లనే బీఆర్ఎస్ ను బొందబెట్టేసి తీసుకుని వచ్చేసి కాంగ్రెస్ ను గద్దె మీద కూర్చోబెట్టారు. నిజమా కాదనేసి అంటే 100% అది నిజమే. కాంగ్రెస్ యొక్క బలంతో, కాంగ్రెస్ యొక్క తెలివితేటలతో ఈ రోజు గద్దె మీద కూర్చోలేదు. నిరుద్యోగుల యొక్క ఆగ్రహం వల్ల మాత్రమే, వాళ్ళకు వచ్చినటువంటి కోపం వల్ల మాత్రమే బీఆర్ఎస్ కుప్పకూలిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ కి అది చేజిక్కించబడింది. కారణం ఏంటనేసి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మాటిచ్చింది ఆ రోజు, మేము నిరుద్యోగులకు సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, నిరుద్యోగులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ పక్కాగా ఇస్తాం, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్యని మేము తీరుస్తాము అనేటువంటి ఒక ఉద్దేశాన్ని కలిగి ఆ రోజు మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. ఆ కాంగ్రెస్ నాయకుల యొక్క మాట ఒకటి. నెక్స్ట్ వచ్చేసి బాగా నెత్తికెక్కినటువంటి కన్నులు పట్టుకునేసి ఏదైతే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు ఇష్టానుసారంగా విద్యార్థులను తిట్టడం, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న ఉద్యమాన్ని కానీ లేదా కనీసం ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వకోకుండా చేయడం అనేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చేసి విద్యార్థులను తొక్కి పడేశారు. ఆ తొక్కి పడేసినటువంటి స్థితి ఎప్పుడు తీయాలో తీశారు, ఎక్కడ తొక్కాలో తొక్కారు, తీసి అవతల పడేశారు. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా సేమ్ అదే సిచ్యువేషన్స్ తీసుకొస్తుంది. మరి ఇప్పుడు మన విద్యార్థుల యొక్క బృందం మళ్ళీ ఈ యొక్క స్థానిక ఎలక్షన్స్ లో పూర్తి తరహాలో నిలదొక్కిద్దా అంటే ఖచ్చితంగా నిలదొక్కిద్ది. ఈసారి తొక్కితే మాత్రం కాంగ్రెస్ రాదనేటువంటి ఉద్దేశాన్ని కూడా ఓయూలో ఆ సమావేశాలలో ప్రతిసారి మనోళ్ళు మాట్లాడడం జరుగుతుంది. దీన్ని గమనించండి అభ్యర్థులు. అంటే మనకు ఒకవేళ రావడానికి ఛాన్స్ ఉందా అనేసి అంటే ఎస్, ఇప్పుడు గవర్నమెంట్ కనుక భయపడకపోతే బీఆర్ఎస్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుంది.
ఇది మనోళ్ళు తేల్చి చెప్పారు, విద్యార్థుల బృందాలు మొత్తం కూడా తేల్చి చెప్పారు. నిరుద్యోగులందరూ కూడా ఏకతాటికి వచ్చేస్తారు ఇప్పుడు. అంటే నిరుద్యోగులందరూ కూడా జిల్లాల వారీగా ఎవరి జిల్లాకు వాళ్ళు డివైడ్ అయిపోయేసి ఎవరి జిల్లాలో వాళ్ళ ఉద్యమాన్ని కనుక మళ్ళీ చేపట్టడం జరిగింది అనేసి అంటే ఈ స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా బొంద పెట్టాల్సింది, పెట్టేస్తారు అంతే, అయిపోద్ది. అది పెద్ద విషయమే కాదు. ఒకవేళ కనుక, ఎందుకంటే అత్యంత శక్తివంతమైనటువంటి వాళ్ళు యువతేనండి. ఆ యువత అత్యంత నిరుద్యోగంతో బాధపడుతుంటే పట్టించుకునేటువంటి ప్రభుత్వాలని తొక్కుపెట్టకపోతే ఏం చేస్తారు వీళ్ళు? ఖచ్చితంగా తొక్కేస్తారు, అది పెద్ద సమస్య కాదు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటనేసి అంటే అదే తప్పుని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చెయ్యొద్దు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగే ఆ వీడియోలో ఉంది, ఇది ఆ వాయిస్ రికార్డింగ్ లో ఉందండి. ఓకేనా? అది పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే వీళ్ళ యొక్క ఆగ్రహం వల్ల. వన్స్ మళ్ళీ అదే మిస్టేక్ మనం చేసినట్టే మనం కూడా తక్కువ వేయబడతాం. అది జరగొద్దు అనేసి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటి అనేసి అంటే ఒకటి ఎస్ఐపిసి రిలీజ్ చేయాల్సిందే, ఎందుకంటే అది రాలేదు. నెక్స్ట్ గ్రూప్ 2కు సంబంధించి మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే, అది కూడా రాలేదు. ఇప్పుడు ఈ రెండింటిని ముందుగా మనం ఇచ్చేసి జాబ్ క్యాలెండర్ అనేటువంటి దాన్ని కనుక ఇవ్వగలిగితే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఈ యొక్క మిగిలినటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటి ఒక వరుస క్రమంలో రావడానికి మిగిలినటువంటి విషయాలన్నీ కూడా ఒక క్రమ పద్ధతిగా వస్తాయనేటువంటి ఉద్దేశాన్ని కనుక వాళ్ళకి క్లారిటీ ఇవ్వలేకపోతే మాత్రం చాలా వరకు ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటిది గవర్నమెంట్ ఉద్దేశం. ఇప్పుడు దీన్ని మనం గమనిస్తే మనం వెనక్కి తగ్గకోకుండా, మనం టైం వేస్ట్ చేయకోకుండా, ఒకవేళ మన అదృష్టమే బాగుండి ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్ 2 కనుక వచ్చింది అనేసి అంటే ఇప్పుడు ప్రజెంట్ Telangana కు సంబంధించి ఏపీకి సంబంధించిన విద్యార్థుల్లో ఎక్కువ మంది ప్రిపరేషన్ అయ్యేది ఈ రెండింటికేనండి, ఈ రెండింటికి ఎక్కువ. ఇక ఈ రెండు మిస్ అయింది అనేసి అంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయేటోళ్ళు. మాక్సిమం సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళేటోళ్ళంతా కూడా కొంత ఇంగ్లీష్ మీడియం సంబంధించి కొంత మేరకు హిందీ ఇంగ్లీష్ రెండింటి మీద కమాండింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఎస్ఎస్సి సిజిఎల్కి, అదేవిధంగా ఆర్ఆర్బికి, నెక్స్ట్ వచ్చేసి ఇటు బ్యాంక్ సైడ్కి వెళ్ళిపోతున్నారు. ఇక కొంచెం తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ లోనే మేము ఉండాలి, మా తల్లిదండ్రులు దగ్గరగా ఉండాలి, మా పేరెంట్స్ ని మేము చూసుకోగలగాలి, ఎంత సంపాదిస్తే మాత్రం ఏముంది అనేటువంటి ఉద్దేశాన్ని కలిగినటువంటి ప్రతి ఒక్కరు, ఇక వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం సంబంధం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్దేశం కలిగిన వాళ్ళు ఎస్ఐ కానిస్టేబుల్కి ఎక్కువ ప్రిఫరెన్స్. ఎందుకనేసి అంటే సొంత జిల్లాలలో పోస్టింగ్ బెస్టే కదా. సొంత జిల్లాలో పోస్టింగ్ అంటే మామూలుగా ఉంటుందా? చాలా హ్యాపీ. అలాంటి సొంత జిల్లాలో పోస్టింగ్ రావడం అనేసి అంటే ఇక ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. అదే ఉద్దేశాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు అనేసి అంటే ఇది తీసుకుందాం, మహా అయితే ఏముంది ట్రైనింగ్ అవడానికి ఒక 6 నెలలు ఉంటుంది, దాని తర్వాత ఎక్కడో ఒక దగ్గర పోస్టింగ్ ఇస్తారు, మళ్ళీ ఒక 5 నెలలు 6 నెలలు, దాని తర్వాత మళ్ళీ మన సొంత ప్రాంతానికి రావచ్చు. ఇది కూడా అంతే, గ్రూప్ 2 సేమ్ టు సేమ్. అంటే మనకి ఏమవుతుంది అనేసి అంటే తల్లిదండ్రులకు దగ్గరగా, మన విలేజ్కి దగ్గరగా, లేదా మనం ఉండే ప్రాంతానికి దగ్గరగా ఉండే విధంగా ఒక మంచి నోటిఫికేషన్ లో ఒక ఉద్యోగం అనేసి అంటే అది మాత్రం గ్రూప్ 2. ఈ ఉద్దేశాలు కలిగినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. మరి అయితే ఇప్పుడు ఇదే రెండు ఉద్యోగాల నోటిఫికేషన్స్ ఒకవేళ సడన్లీ వస్తే, అది కూడా ఇప్పుడు సెప్టెంబర్ 2 లోపు కనుక ఒకవేళ వస్తే ఏమున్నా సార్, నైట్ నైట్గా ప్రకటన చేయాల్సింది గవర్నమెంట్, అవునా కాదా? ఇప్పుడు ఏదైనా సీక్రెట్ గా నడుస్తే కదా, మనకైతే బహిరంగంగా అయితే చేసేది అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఆల్రెడీ రుసరుసలు గుసగుసలు అనేటువంటి బయటికే లీక్ అవుతున్నాయి అనేసి అంటే లోపల ఎంత జరుగుతూ ఉండాలి అంటే గవర్నమెంట్ లో బాగానే రచ్చ జరుగుతూనే ఉంది. ఇప్పుడు జరిగేటువంటి రచ్చ ప్రకారము నైట్ ఒకవేళ ఎలక్షన్ నోటిఫికేషన్ బిఫోర్ గా 10-15 నిమిషాల ముందు దీన్ని వదిలిపెట్టేసి దాని తర్వాత దాన్ని వదిలిపెట్టే పెద్ద ఆశ్చర్యమే ఉండదు. ఎందుకనేసి అంటే ఇప్పుడు పరిస్థితి బీఆర్ఎస్ కు సంబంధించిన గతి కాంగ్రెస్ కు పట్టొద్దనే భయం వాళ్ళకి ఆల్రెడీ కలిగింది. అంటే నిరుద్యోగ యువత కన్నెర్ర చేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో ఒక గవర్నమెంట్ చెవి చూసింది, ఈ రోజు అనుభవిస్తున్నారు. ఇప్పుడు అదే పరిస్థితిలోకి కాంగ్రెస్ రావద్దు అనేటువంటి ఉద్దేశాన్ని వీళ్ళకి ఆల్రెడీ ఆలోచన పుట్టింది కాబట్టి పుట్టిన వాళ్ళు తప్పు చేస్తారా? చేయరుగా. ఒకవేళ చేస్తే దాని ఫలితం అనుభవించాల్సిందే. కానీ ఒకవేళ చేయొద్దు అనే ఉద్దేశాన్ని కలిగి ఉంది కాబట్టి సడన్లీ ఈ రెండు నోటిఫికేషన్ వేసాక ఆ నెక్స్ట్ డేనా ఆ నోటిఫికేషన్ వాళ్ళు వేసుకున్నారనుకో, బిఫోర్ గా వచ్చింది కాబట్టి ఇక దానికి ప్రాబ్లం లేదు. అంటే మనకైతే రెండు నోటిఫికేషన్స్ ముందుగానే వస్తాయి. ఇప్పుడు ఈ రెండు నోటిఫికేషన్స్ ఒకవేళ వచ్చినాయి, మన అదృష్టం బాగుండి ఒకవేళ జీపీఓ కూడా వేసి పడేసింది అనుకో, ఇక కథమే. ఇక విద్యార్థులందరూ కూడా ఎవరు చక్కన వాళ్ళు చక్కగా చదువుకోవడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఎలక్షన్లు సాఫీగా జరిగితే ఏ రుసరుసలుండో గుసగుసలుండో. మళ్ళీ జాబ్ క్యాలెండర్ కనుక వచ్చింది అనేసి అంటే మాత్రం 100% కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఒక మాట ప్రకారం వాళ్ళైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, నోటిఫికేషన్స్ ఇస్తున్నారు. కాబట్టి విద్యార్థుల కష్టం ఏముంటది? వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి వచ్చినప్పుడు ప్రభుత్వం రొటేషన్ అవ్వకోకుండా ఉండే సిచ్యువేషన్ మనలో నిరుద్యోగులు అయితే తీసుకురారు కదా. అది అనమాట ఇప్పుడు ఉద్దేశం. దీనికి సంబంధించి వీళ్ళకి ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోవడం జరుగుతుంది ఈ రోజు. కాబట్టి విద్యార్థులు మీరు గమనించండి, ఎస్ఐపిసికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో టైం వేస్ట్ చేయకోకుండా మీ యొక్క పనిని కొనసాగించండి. ఎందుకనేసి అంటే అప్రాక్సిమేట్లీ ఎస్ఐ కానిస్టేబుల్కి అయితే మనకు 6 మంత్స్ వస్తుంది సార్, మినిమం 6 మంత్స్ వస్తుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ అయిపోవాలి, మళ్ళీ ఈవెంట్స్ అయిపోవాలి, మెయిన్స్ అయిపోవాలి. కానీ మనకు ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్కి వచ్చేసి 2 నుంచి 3 నెలల టైం ఇస్తాడు. కానీ అంత ఇవ్వకపోయినా ఇవ్వకపోవచ్చు, ఎందుకనేసి అంటే ఇప్పుడు ఉద్యమం చేస్తున్నారు కాబట్టి. ఇక మన అదృష్టవంతులం బాగుంటే మనకి ఈ యొక్క స్థానిక ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చిందంటే అయిపోయినాకనే ఎగ్జామ్స్ పెట్టవచ్చు. అప్పుడు మనకి ఇంకొంచెం టైం పొడగొచ్చు. ఒకవేళ పొడిగించబడకోకుండా మా పని మాదే మీ పని మీదే నాయన, మీరు మీరే రాసుకోండి అని చెప్పేసి 2 నెలలకు 3 నెలల లోపే కనుక పెట్టినట్టే టైం మనకి చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఎవరైతే లైబ్రరీలో కూర్చునేసి హార్డ్ వర్క్ చేస్తున్నారో అలాంటి విద్యార్థులకు రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటది. అంటే ఈ క్షణమే ఒకవేళ అదే జరిగితే మిస్టేక్ లేకోకుండా హార్డ్ వర్క్ అయితే చెయ్యండి. అది కనుక నోటిఫికేషన్ వచ్చిందంటే మాత్రం మీరు ముందు ఉద్యోగం కొట్టే విధంగా మీ ప్రిపరేషన్ ఉంచండి. అందుకోసమనే దీని ప్లాన్ గీయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, దానికోసం హార్డ్ వర్క్ చేయండి. ఇక ప్రిలిమ్స్ అనేది ఒకసారి క్వాలిఫై అయినారు అనేసి అంటే ఈవెంట్స్ కొట్టుకోవడానికి కొంత టైం ఇస్తారు, మళ్ళీ మళ్ళీ టైం దొరికింది. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మెయిన్స్ కి సంబంధించి మాత్రం సార్ మనకి అంత టైం అయితే ఇవ్వరు, ఫస్ట్ దాన్ని గమనించండి. లాస్ట్ నోటిఫికేషన్స్ లో ఓన్లీ 30 డేస్ మాత్రం ఇవ్వడం జరిగింది సార్. ఒక దాంట్లోనైతేనేమో 43 డేస్ మాత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించండి ఫస్ట్. అంటే నెల 15 రోజుల కంటే ఎక్కువ రోజులు అయితే ఇవ్వరు. అంటే ఒక నెల 15 రోజులలో మనం ఏం చదవలేస్తాం? ఏమి చదవలేం. మినిమం ఆ అర్థమెటిక్ రీజనింగ్ తప్ప ఏమి చూసుకోలేం. కానీ జిఎస్ మీద పట్టు లేనటువంటి వాళ్ళకి జిఎస్ అప్పుడు చదివే పరిస్థితి అయితే ఉండదు. అంటే అర్థమెటిక్ రీజనింగ్ జిఎస్ అనేటువంటి వాటిలో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా షార్ట్ నోట్స్ రాసే విధంగా మీ ప్రిపరేషన్ కొనసాగించి ఉండాలి. అప్పటికే ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం అయిపోయింది, గొడవలలో ఉన్నారు, చికాకుల్లో ఉన్నారు, ప్రాబ్లమ్స్ లో ఉన్నారు.
మనోళ్ళంతా ఆగ్రహం మీద ఉన్నారు, చదువుడు తక్కువ, కోపాలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు మనకి. ఇది చాలా మందికి ఒక పరిస్థితి అయితే, కొంతమంది ఏదైనా నాకు సంబంధం లేదు, వాడెప్పుడో ఒకసారి అయితే ఇచ్చేసత్తాడు, వాడిచ్చినప్పుడు మాత్రం నాకు ఉద్యోగం మిస్ అవ్వద్దు అని ప్రశాంతంగా కూర్చొని చదివేటోళ్ళు మాత్రం చదువుతూనే ఉన్నారు. ఆ కోవకు చెందిన వాళ్ళు ఉన్నారు, ఈ కోవకు చెందిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఏ కోవకు చెందిన వాళ్ళమో గమనించండి. మనం ఉద్యమం చేస్తూనే మీ ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేసేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది మిస్ అవ్వకూడదు. మనం పోరాటం చేసేదే నోటిఫికేషన్ కోసం. ఆ నోటిఫికేషన్ వచ్చినాక నువ్వు ఉద్యోగం కొట్టకపోతే ఇంకెందుకు నీ పోరాటం? ఎస్ సార్ నో? నిజమే కదా. కాబట్టి ఒక పక్కన ఒక చేత్తో దాన్ని పట్టుకుంటే ఇంకో చేత్తో దీన్ని పట్టుకోండి. దాన్ని ఏ విధంగా అయితే మూమెంట్ని తీసుకెళ్తున్నారో దీన్ని కూడా అదే మూమెంట్తో తీసుకెళ్ళండి. అలా రెండింటిని బ్యాలెన్స్ గా చేసుకుంటూ మాత్రమే మీ ఉద్యమాన్ని, మీ చదువును కొనసాగించండి. నోటిఫికేషన్ ఒకవేళ వస్తే మాత్రం మిస్టేక్ లేకోకుండా మళ్ళీ తప్పకోకుండా ఉద్యోగం కొట్టే విధంగా మీరు ఉండండి. సో దీన్ని గమనించండి. ఇక అదే గ్రూప్ 2 వచ్చింది అనేసి అంటే అప్రాక్సిమేట్లీ మనకి 3 మంత్స్ లేదా 4 మంత్స్ ఇస్తారు. ఈ 3-4 మంత్స్ లో ఉన్నటువంటి ఆ సబ్జెక్టులు అన్ని కవర్ చేయడం అంటే not a joke. ఎందుకనేసి అంటే ఒక హిస్టరీ, పాలిటీ, Telangana వాళ్ళకైతే ఉద్యమ చరిత్ర, అదే విధంగా ఎకానమీ, ఈ సబ్జెక్టులు చాలు వాళ్ళ పుణ్యకాలం మొత్తం తినడానికి ఇవి చాలు. ఎందుకనేసి అంటే అంత పెద్ద పెద్ద సబ్జెక్టులు అనమాట. ఇక ఇది అయిపోయిందిరా నాయన అనేసి అనుకుంటే పేపర్ 1 అందులో చిత్త చిత్త చితక చితక చిత్త చిత్త చితక చితక పుష్కలమైనటువంటి సిలబస్ ఉంటుంది. అంత సిలబస్ కంప్లీట్ చేయడం అంటే not a joke. ఎందుకనేసి అంటే అందులో ఇచ్చినటువంటి సిలబస్ మొత్తాన్ని మనం 2 సంవత్సరాలు చదివినా సరే అయిపోయినంత సిలబస్ ఇచ్చాడు. మరి అంత సిలబస్ని మనం కంప్లీట్ చేస్తే అందులో మనకి సుమారుగా ఒక 100 అనేటువంటి మార్కుల్ని స్కోర్ చేయగలగాలి. 100 లేదా 110 మార్కులు ఎవరైతే క్రాస్ చేయగలుగుతారో వాళ్ళకి ముందుగా గ్రూప్ 2లో సక్సెస్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకనేసి అంటే పేపర్ 3కి సంబంధించి అండ్ 4కి సంబంధించినటువంటి పేపర్స్ అనేటువంటి చాలా మంది హార్డ్ వర్క్ చేస్తారు, అందరు చదివే ఉంటారు. కానీ ఇప్పుడు ఈ రెండింటికి సంబంధించినటువంటి కాకోకుండా పేపర్ 1 ఎవరైతే ఎక్కువగా స్కోరింగ్ చేయగలుగుతారో వాళ్ళకు మాత్రమే సక్సెస్ రావడానికి ఛాన్స్ ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మహా అయితే 130 లాగుతాం సార్, ఇంకా అంతకంటే ఎక్కువైతే ఛాన్స్ లేదు. ఇంకా అదే మనకి మూమెంట్ అయితే 140 వరకు కూడా వెళ్ళొచ్చు, బాగా కష్టపడి చదివితే వెళ్ళొచ్చు. ఎకానమీ అయితే అంత సీన్ లేదు. ఇక అది 130 అంటే చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు ఇందులో 140 వరకు వెళ్ళొచ్చు. కానీ అదే పేపర్ 1 జిఎస్ కు సంబంధించినటువంటి పేపర్ 1 అయితే మాత్రం ఎక్కువ మందికి 80, 90 కంటే ఎక్కడ కూడా క్రాస్ అవ్వట్లేదు. ఎవరికో ఒకరికి 110 అనేటువంటి మార్కులు వస్తున్నాయి. అంటే 130 రావడం అనేది ఇందులో కలే పేపర్ 1లో. అంటే నీకు పేపర్ ఉద్యోగం రావాలా వద్దని డిసైడ్ చేసేది ఇదే. ఎందుకంటే ఈ పరివాహక ప్రాంతాల్లో అందరికీ 130 ఈజీగా వస్తాయి, 120 ఈజీగా వస్తాయి సార్. కానీ ఇందులో 70 మార్కులు 60 మార్కులే వస్తున్నాయి, 100 వరకు రావట్లేదు. ఇక్కడ నీకు 10 మార్కులు పెరుగుడుతో కూడా తర్వాత సంగతి, కానీ ఇక్కడ నీకు 20 మార్కులు 30 మార్కులు పెరగాలంటే ఎస్ సార్ నో, అంత హార్డ్ వర్క్ అనమాట. సో దీన్ని గమనించండి, దీనికి తగ్గట్టుగా ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేయండి. ఒకవేళ నోటిఫికేషన్ కనుక వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకోకుండా మీ ప్రిపరేషన్ అనేది ఉండాలి. ఓకేనా? రైట్ అండి, అర్థమైంది అనుకుంటా.
సో దీన్ని గమనించండి, ఈ అప్డేట్ అనేటువంటి దాన్ని చూసుకోండి. అసలు యాక్చువల్లీ ఇది రేపు ఇద్దామనేసి అనుకున్నానులే, కానీ ఇక మళ్ళీ ఒకవేళ దగ్గర పడింది అనేసి అంటే చాలా కష్టం కాబట్టి దీన్ని మీకు ముందుగానే ఇవ్వడం జరిగింది. దీన్ని ఒకసారి చూసుకోండి, దీన్ని అర్థం చేసుకోండి, దీని ప్రకారం పూర్తి తరహాలో మీ ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేయండి. మీకున్న నాలెడ్జ్ ఎంత, మీరు ఇంకెంత చదవాలి, దానికి టైం టేబుల్ ఏం వేసుకోవాలి, మిగిలిన పనులు పక్కన పడేసేయండి. దీనికి మాత్రం ఫుల్ టైం కేటాయించండి, హార్డ్ వర్క్ చేయండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చింది అనేసి అంటే అది ఆగదు, తిప్పి కొడితే 3 నెలలు కన్ను మూసి తీసే కల్లా 3 నెలలు అయిపోతాయి. దాని తర్వాత ఎగ్జామ్ కూడా జరిగిద్ది, అయిపోద్ది. కానీ ఈ 3 నెలల పీరియడ్ లో ఫస్ట్ ఒక నెల మాత్రం మీకు కొంచెం జీల్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏం చేస్తా చూస్తా అనేసి అనిపిస్తుంది. ఫస్ట్ నెల మనం ఏం పెద్దగా ఏం చేయలేము, ఎందుకంటే చాలా సిలబస్ ఉంటుంది కాబట్టి. ఇక రెండోది స్టార్ట్ అవుతుంది నెల, రెండో నెల ఏదేమైనా సరే ఇప్పుడైనా నేను చేయగలుగుతానే ఒక ఆలోచన కలిగి ఉంటాం. రెండో నెల కూడా పూర్తి తరహాలో అయిపోతుంది, మూడో నెలకి నీరసించిపోతాం. ఇంకా ఏ 2 నెలలే ఏం చేయలేకపోయినా ఇంకేం వస్తుంది అని నీరసించిపోతాం, నోటిఫికేషన్ వెళ్ళిపోద్ది. సో అలాంటి పరిస్థితి రానివ్వకండి. ఇప్పుడు ప్లాన్ గీయండి, అసలు ఇప్పుడే ప్లాన్ గీసుకోండి, ఈ నైటే ప్లాన్ గీసుకోండి, హార్డ్ వర్క్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఈ మీ ప్రణాళికబద్ధంగా నాకున్న సబ్జెక్ట్ ఇంత, ఈ సబ్జెక్ట్ నాకు వచ్చు, మిగిలినటువంటి ఇవి నేను దీనికే ప్రిపేర్ అవుతున్నా, దీనికి స్కోరింగ్ ఎక్కువ ఉంది, దీనికి స్కోరింగ్ తక్కువ ఉంది, ఇప్పుడు ఈ కవర్ అయినా కాలేదా, నేను దేన్ని కంటిన్యూషన్ చేయాలి, పూర్తి తరహాలో ఒక ఐడియాని కలిగేసి దాని ప్రకారం టైం టేబుల్ వేసుకునేసి ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయండి, 100% సక్సెస్ అవుతారు. ఓకే అండి, రైట్. మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish all the best, all of you good night, thank you. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ సెక్షన్ లో. Bye bye.